నమస్తే, నా పేరు సిల్మర్తి శేఖర్. నేను తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘంలో వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా L B Nagar Congress party senior కార్యకర్తగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు పోయిన నెల ముప్పై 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 ఒకటి తారీఖు కేరళ రాష్ట్రంలో అకాల వర్షాల వచ్చి వరదలు, భయంకరమైన వరదలకి నాలుగు వందల మంది నాలుగు ఊర్లు కొట్టుకపోవడం జరిగింది. మన అందరికీ తెలిసిన విషయమే. దీనికి ఆ రాష్ట్రం కుతలావతంగా మరి నాలుగు వందల పైకి చిరుకు జనాలు చనిపోవడం జరిగింది. ఇంకా అక్కడ లోయలలో అక్కడ ఇరుక్కుపోయిన జనాలు ఇంకా ఆచూకీ దొరకని పరిస్థితి. ఆ తరుణంలో మరి పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ఈ విషయాన్ని లేవనెత్తి ఆ రాష్ట్రంలో జరిగిన ఆ రాష్ట్రానికి ఆర్థికంగా ఆదుకోవాలని పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వెంటనే మన గౌరవ దేశ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు స్పందించి మరి అదేవిధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆ రాష్ట్రాన్ని ఆదుకోవాలని పిలుపునియడం జరిగింది. కేరళ రాష్ట్రం ప్రభుత్వానికి ఆర్థిక సాయం చేయాలని స్వచ్ఛంద సంస్థలు కానీ, కుల సంఘాలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, సినీ యాక్టర్లు కానీ చాలా అనేక అనేక మేధావులు చాలామంది కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన తొమ్మిది రెండు వేల పంతొమ్మిది రోజు చనిపోయింది కండెల కనకమ్మ గారు. దానికి గాను జ్ఞాపకార్థంగా అమ్మగారి కొడుకు వెం కండెల వెంకటేశన్న గారు ఆయన అమ్మ జ్ఞాపకార్థంగా ఇక్కడ ఎల్బీ నగర్ కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రతి నెల తొమ్మిదవ తారీఖు అనాథ ఆశ్ర ఆశ్రమంలో కానీ వృద్ధాశ్రమంలో కానీ ప్రతి ఒక్కగా ఆయన స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమం, అనేక అనేక సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రతి నెల తొమ్మిదవ తారీఖు. అందులో భాగంగా కేరళ రాష్ట్రానికి కూడా ఆయన వంతు సాయంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆయన అంటే సీఎం ఫండ్కి ఈయన ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో చాలామంది ఒక ధనవంతులు కాదు చనిపోయింది, అనేక ప్రజలు చనిపోయారు. కాబట్టి మన మానవత్వం చాటుకొని మనం కూడా భారతదేశంలోనే ఉన్నాం కాబట్టి మనకు వాళ్ళు భా మన భారతీయులే కాబట్టి ఖచ్చితంగా మానవత్వం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తూ ఎంతో కొంత తోచిన సాయం ఆ రాష్ట్రానికి సీఎం ఫండ్ కింద మరి పంపించడం, అకౌంట్ నెంబర్ కానీ వాళ్ళ వగేరా వగేరా ఏదన్నా వాళ్ళకి పంపించడానికి అనేక ఉన్నాయి కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఏమైనా ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఎవరైనా సరే ఈ వీడియో చూసి కొంత మన వంతుగా మానవత్వంగా ఆర్థిక సహాయం చేసి ఆ రాష్ట్రం పట్ల ప్రేమ చూపించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ సిల్మర్తి శేఖర్.
నమస్తే అండి, నా పేరు వనం గంగయ్య, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని, హైదరాబాద్, తెలంగాణ. కేరళ రాష్ట్రంలో వయనాడు జిల్లా వయనాడులో జరిగిన వరద ప్రాంత వరద బాధితులకు సాయం చేస్తున్న కండెల వెంకటేశ్వర్లు అతనంతు సాయం చేసింది. కాబట్టి అన్ని సంఘాల వాళ్ళు, అన్ని అన్ని వర్గాల వాళ్ళు, దాతలు కేరళ రాష్ట్రం వయనాడులో ఉన్న వరద బాధితులకు సాయం చేయగలరని అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరుగా చెప్తూ, అలాగనే కండెల వెంకటేశ్వర్లు ఎన్నో సంస్థలు కానీ, ఎన్నో సంఘాలు కానీ, ఎన్నో కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. అతను అమ్మగారైన కనకమ్మను కూడా ఆయన వాళ్ళ అమ్మ చనిపోయిన రోజున ప్రతి నెల తొమ్మిదో తారీఖు నాడు అనాథాశ్రయంలో అన్నం దానాలు కూడా చేయటం జరుగుతుంది. ప్రతి వైనాడు జరిగే వరద బాధితులకు సాయం ప్రతి ఒక్కరు సాయం చేయగలరని కోరుతూ అందరినీ ప్రార్థిస్తున్నాను.
మిత్రులారా, నా పేరు బుడ్డ సత్యనారాయణ. నేను కాంగ్రెస్ పార్టీ ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షుని కొనసాగుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడం విశేషం ఏంటంటే, కేరళ రాష్ట్రంలోని వయనాడులో జరిగినటువంటి మరి చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. అక్కడ కొండ చర్యలు విరిగిపడి గత నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖు అర్ధరాత్రి పూట మరి ఆ కొండల చర్యలు విరిగిపడినప్పుడు నాలుగు గ్రామాలు కూడా పూర్తిగా నేలమట్టమై మరి నాలుగు వందల మంది దాదాపుగా చనిపోవడం జరిగింది. ఈ విషయంలో అప్పుడు లోక్సభ మా నాయకుడు మరి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు మరి ఆ ఒక సభలో కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. మరి కేరళలోని వయనాడులో చాలా ఘోరమైన పరిస్థితి ఉంది కాబట్టి మనమందరం కూడా చేదోడు వాదోడుగా మనవంతు సహకరించాలని చెప్పేసి ఆయన పిలుపుని అందుకొని మరి ఈనాడు ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మరి హైదరాబాద్లో ఉన్నటువంటి మరి కండెల వాయిస్ మరి కండెల వెంకటేశ్వర్లు తను ప్రతి నెల ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇదే తారీఖు నాడు మరి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఎంతోమందికి మరి భోజనాలు పంపిస్తూ మరి అతను భక్తిని, అమ్మ నాన్న మీద ఉన్నటువంటి భక్తిని చాటుకుంటున్న సందర్భంలో మరి ఈరోజు ఆయన ఈ యొక్క వయనాడులో ఉన్నటువంటి కొంతమందికి ఆయన తోచిన విధంగా ఐదు వేల రూపాయలు కూడా మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపడం జరిగింది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ నమస్తే, నమస్తే.